సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే కీలక అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అనమాట. సో ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం కీలక అప్డేట్ అయితే ఇచ్చిందనమాట. కర్నూలులో హైకోర్టు బెంచ్ ఏర్పాటుకు రాష్ట్ర ప్రభుత్వం సిద్ధంగా ఉందని ఏపీ సీఎం చంద్రబాబు అయితే అన్నారు. సో ముఖ్యంగా చూసుకుంటే కర్నూలుకు సంబంధించి హైకోర్టు ఏదైతే ఉందో హైకోర్టు మొత్తాన్ని కూడా కర్నూలుకి అయితే తరలించాలని చెప్పేసి కోరడం అయితే జరిగిందనమాట. అయితే ఆల్రెడీ అమరావతిని డెవలప్ అయితే చేస్తున్నాం కాబట్టి హైకోర్టును అమరావతి అయితే అక్కడ కర్నూలు అయితే తరలించలేం, కానీ హైకోర్టు బెంచ్ను మనం కర్నూలులోనైతే రాష్ట్ర ప్రభుత్వం పెట్టడానికి సిద్ధంగా ఉందని చంద్రబాబు అయితే తెలియజేశారు. న్యాయశాఖపై సమీక్ష అయితే నిర్వహించారు. హైకోర్టు బెంచ్ ఏర్పాటు ప్రతిపాదనలను త్వరలోనే కేంద్రానికి పంపిస్తున్నట్లు స్పష్టం చేశారు. మంత్రివర్గ భేటీలో తీర్మానం చేసి కేంద్రానికి పంపిస్తామన్నారు. అమరావతిలో అంతర్జాతీయ న్యాయ కళాశాల ఏర్పాటుపై సీఎం సమీక్షించారన్నమాట. Bar Council of India Trust ద్వారా 100 ఎకరాల్లో న్యాయ కళాశాల ఏర్పాటు చేయాలని చెప్పేసి నిర్ణయించారు. జూనియర్ న్యాయవాదులకు నెలకు 10,000 గౌరవవేతనం ఇవ్వాలని నిర్ణయించారు. ఈ ప్రక్రియ ప్రారంభించాలని అధికారులను ఆదేశించారు. జూనియర్ న్యాయవాదులకు శిక్షణ అకాడమీ ఏర్పాటు కూడా కార్యాచరణ సిద్ధం చేయాలని చెప్పేసి వీరైతే భావించారన్నమాట. అయితే ఇమాంలు మౌజావులకు గౌరవవేతనం కూడా పెంచడం అయితే జరిగింది. అంతకుముందు మైనార్టీ సంక్షేమ శాఖపై సీఎం చంద్రబాబు సమీక్ష నిర్వహించారు. మైనార్టీ సంక్షేమ శాఖ పునర్వ్యవస్థీకరణపై చర్చించారు. కడప హౌజ్, ఇక్కడ హాజ్ హౌజ్, గుంటూరు క్రిస్టియన్ భవన్ పూర్తి చేయాలని కూడా అధికారులకు ఆదేశించారు. నూర్ బాషా కార్పొరేషన్ ఏర్పాటు చేయాలని నిర్ణయించారు. ఇమాంలకు 10,000, మౌజంలకు 5,000 గౌరవవేతనం ఇవ్వాలని నిర్ణయించడం జరిగిందనమాట. మైనార్టీలకు లబ్ధి జరిగేలా వర్క్స్ భూములను అభివృద్ధి చేయాలని కూడా అధికారులను ఆదేశించారు. సో ఈ విధంగా వీరందరికీ కూడా శుభవార్త చెప్పడం జరిగింది. అటు ఇమాంలకు, అటు మౌజాంలకు, అదేవిధంగా జూనియర్ న్యాయవాదులకు అందరికీ కూడా ఇక్కడ ఏదైతే ఉపకారం అయితే అందిస్తున్నారో అవైతే పెంచడం అయితే జరిగిందనమాట. ఇది ఒక గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.